అందరికీ శుభోదయం. దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా నాలుగవ రోజు అమ్మవారు కాత్యాయని అలంకారంలో మనకు దర్శనమిస్తారు. ఎరుపు రంగు చీరను మనం అమ్మవారికి సమర్పించాలి. ఎర్రటి మందారాలు, ఎర్రటి పువ్వులతో అమ్మవారిని పూజించాలి. తేనె, పంచామృతం, బెల్లం వేసి చేసిన అప్పాలను అమ్మవారికి నైవేద్యంగా నివేదించాలి. ఓం దేవి కాత్యాయని దేవ్యై నమః అని మనం ప్రార్థించుకోవాలి. ఈరోజు అమ్మవారిని పూజించడం వలన వైవాహిక ఆనందం కలుగుతుంది. అనుకున్న పనులు నిర్విఘ్నంగా నెరవేరుతాయి. ఈరోజు వినవలసిన కథ శుంభ నిశుంభుల కథ. శుంభ నిశుంభులు పాతాళంలో ఉండే రాక్షసులు. భూమి మీద చాలా దేవతలు కానీ భూమి మీద ఉండే ఋషులు మునులు అందరూ ఎంతో ప్రశాంతంగా జీవిస్తూ ఉన్నారు. అప్పుడు ఈ శుంభ నిశుంభులను శుక్రాచార్యుడు రాక్షసుల గురువు. ఇతడు శుంభ నిశుంభులను పిలిచి చెప్పినాడట, మీరు ఎలాగైనా మరణం లేకుండా ఉండే వరం పొందాలి, దాని కొరకు మీరు తపస్సు చేయండి అని చెప్పిండట. అప్పుడు శుంభ నిశుంభులు భూమి మీదికి, పాతాళంలో ఉన్నారు కదా వాళ్ళు, అక్కడి నుండి భూమి మీదికి వచ్చి హిమాలయాలలో తపస్సు చేయడం ప్రారంభించిండ్రట. అప్పుడు శుక్రాచార్యుడు ఈ హిమాలయాలలో వద్దు మీరు తపస్సు చేయడం, పుష్కరిణి ప్రాంతంలో తపస్సు చేయండి అని చెప్పిండట. ఆ పుష్కరిణి ప్రాంతము, అప్పటి పుష్కరిణి ప్రాంతం ఇప్పుడు అజ్మీరులో ఉంది. అతని మాట ప్రకారం శుంభ నిశుంభులు పుష్కరిణి ప్రాంతంలోకి వెళ్ళి 10,000 సంవత్సరాలు బ్రహ్మను గురించి ఘోరంగా తపస్సు చేసిండ్రట. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైండట. ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అని అంటే, మాకు మరణం లేకుండా మేము జీవించి ఉండేటట్టు వరం ఇయ్యండి అని అన్నారట శుంభ నిశుంభులు. దానికి బ్రహ్మదేవుడు అది ప్రకృతి విరుద్ధం, పుట్టిన ప్రతి ప్రాణి మరణించక తప్పదు, కాబట్టి మీరు ఇంకా వేరే ఏదైనా వరం కోరుకోండి అని చెప్పిండట బ్రహ్మదేవుడు. చెప్తే ఇక సరే మరి మాకు పురుషుల చేత వరం మరణం లేకుండా వరం ఇయ్యండి అని అన్నారట శుంభ నిశుంభులు. వాళ్లకు స్త్రీలు పెద్ద శక్తివంతులేం కాదు, స్త్రీల వల్ల మాకేం మరణం సంభవించదు అని వాళ్ళకు ఒక నమ్మకం అన్నమాట. అప్పుడు బ్రహ్మదేవుడు సరే అని చెప్పి వరం ఇచ్చి వెళ్ళిపోయిండట. వరం పొందిన శుంభ నిశుంభులు శుక్రాచార్యుని దగ్గరికి వచ్చిండ్రట. వస్తే శుక్రాచార్యుడు శుంభున్నేమో రాజుగా చేసిండట, నిశుంభున్నేమో యువరాజుగా చేసిండట. పాతాళం నుండి చండాముండలు అనే రాక్షసులను, చాలా బలవంతులు వాళ్ళు, వాళ్ళను పిలిపించి ఈ శుంభ నిశుంభులకు సహాయంగా ఉండండి, వారికి సేవలు చేయండి అని వారికి చెప్పి పిలిపించి వాళ్ళతోటి ఉంచిండట. తరువాత రక్తబీజుడు అనే అతన్ని కూడా పాతాళ లోకం నుండి రప్పించిండట. ఇంకా ధూమ్రకేతు అనే అతన్ని కూడా పిలిచిండట. వీళ్ళంతా చాలా శక్తివంతులైన రాక్షసులు. వాళ్ళను పిలిచి ఇంకా చాలా మంది రాక్షసులను పిలిపించి శుంభ నిశుంభులకు అందరూ సహాయంగా ఉండండి అని చెప్పిండ్రట. ఇక తర్వాత ఈ శుంభ నిశుంభులు ఇటు వరం వచ్చింది, అటు రాజు యువరాజుగా నియమించిన శుక్రాచార్యుడు దేవతల పైకి, దేవలోకాన్ని ఆక్రమించడానికి దేవతల పైకి యుద్ధానికి వెళ్ళిండ్రట. వీళ్ళు యుద్ధానికి వెళ్ళంగానే దేవతలు ఎక్కడి వాళ్ళు అక్కడ చెట్టుకొకలు పుట్టకొకలుగా అయ్యి కకావికలమయ్యి పోయి బృహస్పతిని అడిగిండ్రట. ఏదైనా ఉపాయం చెప్పండి, మరి శుంభ నిశుంభుల బాధ ఎట్లా తొలుగుతుంది మనకు అని చెప్పి అడిగిండ్రట. అడుగుతప్పుడు బృహస్పతి దేవతల గురువు, శుక్రాచార్యుడేమో రాక్షసుల గురువు. ఈ బృహస్పతి ఏం చెప్పిండట, శుంభ నిశుంభులు వాళ్లకు పురుషుల వలన మరణం లేని వరం ఉన్నది కాబట్టి స్త్రీ శక్తే కావాలి వాళ్ళని సంహరించడానికి. అందుకని మనందరం కలిసి ఆదిపరాశక్తి అయ్యి అమ్మవారిని మనం ప్రార్థించాలి, ఆమెనే సహాయం అడగాలి అని చెప్పి బృహస్పతి చెప్పిండట. చెప్పి దేవతలందరినీ తీసుకొని హిమాలయాల పైకి వెళ్ళిండ్రట. వెళ్ళి అక్కడ అమ్మవారిని ప్రార్థించడం ప్రారంభించిండ్రట. అప్పుడు అమ్మవారు అక్కడ ప్రత్యక్షమయ్యి విషయం తెలుసుకుని, అమ్మవారు ప్రత్యక్షం కాగానే దేవతలందరూ శుంభ నిశుంభుల గురించి చెప్పి వాళ్ళు దేవలోకాన్ని ఆక్రమించుకున్నారు అని చెప్పిండ్రట. అప్పుడు అమ్మవారికి చాలా కోపం వచ్చిందట. చాలా కోపం వచ్చి ఆ కోపంలో అమ్మవారు నల్లగా, తెల్లగా ఉన్న అమ్మవారు నల్లగా మారిపోయి ఆమెలో నుండి ఒక నల్లని రూపం బయటకు వచ్చిందట. ఆమెనే కాళిక. కాళిక, కాళి అంటే నలుపు, కాళిక అంటే నలుపు. నలుపు నల్లగా కోపంలో నుండి పుట్టింది కాబట్టి నల్లగా ఉన్నదట. ఈ అమ్మవారు ఆమె ఇద్దరు కలిసి శుంభ నిశుంభులను ఎట్లా అయినా చంపాలి అని అనుకున్నారట. దేవతలందరూ అక్కడి నుండి వెళ్ళిపోయినరు. వెళ్ళిపోయిన తర్వాత అమ్మవారు ఏం చేసిండ్రు, శుంభ నిశుంభుల మీద కోపంతోని ఒక్కసారి హూ అని గట్టిగా శబ్దం చేసిండ్రట అమ్మవారు.
ఆ శబ్దం విని శుంభ నిశుంభులు భయపడిపోయినరట. అసలు ఏంటి ఈ శబ్దం, ఎక్కడి నుండి వచ్చింది తెలుసుకొని రమ్మని ఒక దూతను పంపించిండ్రట. ఆ దూత వెళ్ళి అమ్మవారిని చూసి అసలు ఆమె అందానికి అతడు ముగ్ధుడైపోయిండట. ఈమెను మా రాజుగారు పెళ్లి చేసుకుంటే బాగుంటది అని అనుకున్నాడట. కానీ ఆమె పక్కన కాళిక ఉంది కదా నల్లటి రూపంలో, ఆమెను కూడా చూసిండట. ఈ విషయమే వెళ్ళి శుంభ నిశుంభులకు చెప్పిండట దూత. ఆమె చాలా అందంగా ఉన్నది, మీరు పెళ్లి చేసుకుంటే బాగుంటది అని చెప్పిండట. చెప్తే అతను ఇంకొక అతన్ని రాయబారానికి పంపించిండట. పంపిస్తే అప్పుడు అమ్మవారు అన్నారట కదా, నాతో యుద్ధం చేసి యుద్ధంలో నన్ను ఓడిస్తే నేను అతన్ని పెళ్లి చేసుకుంటా అని చెప్పిందట. అప్పుడు శుంభ నిశుంభులు చండముండలని ఇద్దరిని ఈమె పైకి యుద్ధానికి పంపించిండ్రట. అప్పుడు కాళికాదేవి వాళ్ళిద్దరి తలలను నరికివేసిందట. ఈ విషయం తెలుసుకున్న శుంభ నిశుంభులు రక్తబీజుడు అనే అతన్ని యుద్ధానికి అమ్మవారి మీదికి యుద్ధానికి పంపించిండ్రట. పంపిస్తే కాళికాదేవి అతన్ని కూడా గాయపరిచిందట. అతనికి ఒక వరం ఉన్నది. అతని శరీరం అతన్ని ఎవరైనా గాయపరిస్తే అతని శరీరం నుండి బయటికి వచ్చే ప్రతి రక్త బిందువు నుండి ఒక్కొక్క రక్త బీజుడు పుడతాడు. ఆ వరం వలన ఎన్ని రక్తం చుక్కలు కింద పడితే అంతమంది రక్త బీజులు పుడుతూ వస్తున్నారట. అప్పుడు అమ్మవారు కాళికకు అతని రక్తాన్ని కింద పడకుండా నువ్వు తాగేయమని చెప్పినారట. అప్పుడు కాళికాదేవి తన రూపాన్ని ఆకాశము భూమికి అందుకునే అంత పెద్దగా పెంచి పెద్దగా నాలికను బయటికి చాచి రక్తబీజుణ్ణి తల నరికి ఒక్క రక్తం చుక్క కూడా లేకుండా మొత్తం తాగేసిందట. అప్పటి వరకు రక్తబీజుని రక్త బిందువుల నుండి పుట్టిన ఇంకా మిగతా రక్తబీజులందరినీ కూడా అదే విధంగా రక్తం లేకుండా వాళ్ళల్లో రక్తం చుక్క లేకుండా తాగేసిందట, వాళ్ళను మింగేసిందట. ఈ రకంగా అమ్మవారు వాళ్ళను శుంభ నిశుంభులు పంపించిన వాళ్ళందరినీ చంపివేసిందట. ఈ విషయం తరువాత అమ్మవారు పరమేశ్వరుని శుంభ నిశుంభుల వద్దకు రాయబారానికి పంపించిండ్రట. పాతాళానికి వెళ్ళిపోండి, దేవలోకాన్ని భూలోకాన్ని వదిలిపెట్టి పాతాళానికి వెళ్ళిపోయి మీ రాజ్యం మీరు చేసుకోండి, మన మధ్యలో యుద్ధం వద్దు అని చెప్పి పంపిండ్రట అమ్మవారు. శివుడు వెళ్ళి ఈ విషయం శుంభ నిశుంభులకు చెప్తే వాళ్ళు శివుణ్ణి అక్కడే ఉంచేసి ఒక రాక్షసుని మాయా శివుని రూపంలో అమ్మవారి దగ్గరికి పంపిస్తే ఆ రాక్షసుని అమ్మవారు తొక్కి కాలు కింద వేసి తొక్కి తల నరికి చంపివేసిండ్రట. శివుడు అక్కడి నుండి వెళ్ళిపోయిండట. శుంభ నిశుంభులు అమ్మవారి మీదికి యుద్ధానికి వెళ్తే కాళిక వాళ్ళను కూడా తలలు నరికి చంపివేసిందట. ఈ విధంగా అమ్మవారు శుంభ నిశుంభులను తన శక్తి సామర్థ్యాలతో చంపివేసిండ్రు. ఈ కథను విన్నవారికి అడ్డంకులు తొలగిపోతాయి, అనుకున్న పనులలో విజయాలు చేకూరుతాయి.